సుచిత్ర మేడ్చల్ ఫ్లైఓవర్లను వెంటనే పూర్తి చేయాలి. సగం పనులకే నాలుగేళ్ల, పనులకే నాలుగేళ్ల, సిగ్గు సిగ్గు. సగం పనులకే నాలుగేళ్ల, సిగ్గు సిగ్గు. సగం పనులకే నాలుగేళ్ల.
NHA, NHA, సగం పనులకే నాలుగేళ్ల, సగం పనులేనా?
సిగ్గు సిగ్గు.
నాలుగేళ్లకు సగం పనులేనా?
సిగ్గు సిగ్గు.
నాలుగేళ్లకు సగం పనులేనా?
సిగ్గు సిగ్గు.
నాలుగేళ్లకు సగం పనులేనా?
సిగ్గు సిగ్గు.
కాంట్రాక్టర్ల నిర్లక్ష్య వైఖరి, కాంట్రాక్టర్ల నిర్లక్ష్య వైఖరి, కాంట్రాక్టర్ల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. We demand,
We demand.
Medchal metro మిత్రులకి, నాకు మన సంబంధించిన ఫ్లైఓవర్కు సంబంధించిన ఫ్లైఓవర్ పూర్తయి
नजर रखो हमारा flyovers NHA.
And there is a lot of traffic. We are going to various parts of city and we are already facing a lot of nightmare.
Future అదే కదా, దానికోసమే కదా ఇంత పోరాటం. పిల్లల తరఫున తల్లులుగా మేము అడుగుతున్నాం, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు క్యాబులు బుక్ చేసుకున్నా కానీ 30 రూపాయలు, 50 రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నారు. ఎందుకంటే మేము మేడం, మేము యూటర్న్ తీసుకొని రావాలి, ఎప్పుడు ఏడ యూటర్న్ ఉంటుందో తెలియట్లేదు, మాకు ఇబ్బంది అయిపోతుంది మేడం అని ఛార్జెస్ కూడా ఎక్కువ చేస్తున్నారు. పైసలు పోయినా పర్వాలేదు, మాకు పనులు అవ్వట్లేదు. మా పనులు తొందరగా కంప్లీట్ కావాలంటే దయచేసి తొందరగా మీరు నిర్ణయం తీసుకొని మాకు మెట్రో పనులు కంప్లీట్ చేస్తే మేము చాలా సంతోషపడతాం. ఫ్లైఓవర్ పనులు తొందరగా కంప్లీట్ చేయాలని వేడుకుంటున్నాం.
10కి ఉన్న ఆఫీస్కి నేను 10:30కి చేరుతున్నాను. ఎందుకంటే ఇక్కడ సికింద్రాబాద్కి వెళ్ళేసరికి చాలా టైం అవుతుంది. సో ఫ్లైఓవర్ వస్తే మేము తొందరగా వెళ్తాము సికింద్రాబాద్ వరకు. ఇక్కడ 229 తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. సో అక్కడ మళ్ళీ రూట్స్ మారడము అవన్నిటి వల్ల ఈ ఫ్లైఓవర్ పూర్తి అవ్వకపోవడం వల్ల మాకు చాలా టైం పడుతుంది. మేము పిల్లలుగా రాత్రి కూడా మాకు సరిగ్గా నిద్ర ఉండట్లేదు, పొద్దున్నే ఉరకాల్సి వస్తుంది, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాక మళ్ళీ అక్కడ పరుగులు. సో అట్లీస్ట్ ఇక్కడ ఫ్లైఓవర్ చేస్తే అన్నా మేము సేఫ్గా ఇంకా తొందరగా వెళ్తాము. స్పీడ్ కానీ ఎంతగానో వెళ్ళము ఇన్ని రోజుల నుంచి.
సమితి వాళ్ళు మరి ఉద్యోగం చేస్తూ మరి మీకు ఓటేసి గెలిపించి ఆ రోజు మరి మా అల్వాల్ ప్రాంతానికి వచ్చిన, పార్లమెంట్కి వచ్చిన ఆ రోజు పార్లమెంట్లో మా ఆవాజ్ వినిపిస్తున్నావు కాబట్టి ఓ బీసీ గొంతన్నావు. చుట్టుపక్కలంతా మరి అనేకమైన కాలేజీలు ఉన్నాయి. మా ప్రజలంతా మా పిల్లలంతా ఇబ్బంది పడతా ఉన్నామే.
మరో యాక్సిడెంట్ కాకుండా చూడు రాజేంద్ర అన్న, నువ్వు ఢిల్లీ పోతున్నావు వస్తున్నావు కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మీరు ఈ ఎంపీగా ఉన్నారు, 8 మంది ఎంపీలు ఉన్నారు కాబట్టి మా బాధ అయిందన్న. మేము అడిగేది మేము బంగారం అడుగుతలేము, భవిష్యత్తు అడతలేమే. ఈ మెట్రో పూర్తి చేస్తే పొద్దున్న లేచి మా పిల్లలు తీసుకొని స్కూల్ పోయి ఉద్యోగం చేసుకొని బతకనీకి వచ్చినామన్నా. మీరు మొన్న అన్నారు మల్కాజిగిరి పార్లమెంట్ భారతదేశంలో పెద్దదన్నారు కాబట్టి మేము అల్వాల్ సర్కిల్ నుంచి 22,000 ఓట్లు వేసినా నీకు ఈ మెట్రో పూర్తి చేస్తారని చెప్పి 2 సంవత్సరాల నుంచి ఈ సాధన సమితి తిరిగిన నాయకులు లేదా ప్రతి ఒక్క కాలనీని కోఆర్డినేట్ చేసుకుంటూ ఎంపీలను అన్ని పార్టీల ఎమ్మెల్యేలు అందరు కలుపుకొని పోతా ఉన్నా. చివరికి మళ్ళా 2 సంవత్సరాల తర్వాత మళ్ళా సాధన సమితి మన రోడ్డు కింద నల్లిబిడ్డ సుచిత్రను నీకు ఢిల్లీ కనిపిస్తుందా రాజేంద్ర అన్న? మా గల్లీ కనిపిస్తలేదా? దయచేసి మా పిల్లల సామాన్యుల బాధ దయదలిచి ఈ మెట్రోను పూర్తి చేసి ఏవైతే కాంట్రాక్టర్ ఉన్నానో ఒకసారి పిలిపించి మరి మీ గద్దారితో మాట్లాడి తొందరగా ఈ మెట్రో పూర్తి చేస్తారని ఆశిస్తా ఉన్నానా.
కొంచెం ఆలోచించి ఫ్లైఓవర్లు, మెట్రో తొందరగా చేయాలని మాకు కోరుకుంటున్నాము.
మీరు అల్వాల్ ప్రజల తరపు నుంచి మీకు
చాలా చాలా ఇబ్బంది అవుతుందండి. మేము రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే ఎక్కడంటే 12 కిలోమీటర్స్ ఎంతసేపట్లో వెళ్ళాలి? మాకు 1.5 అవర్ పడుతుంది. తొందరగా అవ్వాలి. పిల్లలు కాలేజెస్కి వెళ్ళాలంటే 2 అవర్స్ అంటే హాఫ్ అన్ అవర్ వెళ్ళాల్సింది 2 అవర్స్ టైం పడుతుంది. సో తొందరగా ఫ్లైఓవర్స్ పూర్తి చేయాలి, ఇదే కోరుకుంటున్నాము. ఇది అయ్యే వరకు మా పోరాటం ఇలా సాగుతూనే ఉంటుంది. Thank you.
ఇక్కడ నుండి మేడ్చల్, మైసమ్మగూడ ఇవన్నీ ప్లేసెస్ వెళ్తారు. అందరూ ఈ ఫ్లైఓవర్ కిందకే వెళ్ళాలి. ఇక్కడ ఉన్న ట్రాఫిక్ జామ్ కి ఎంత అయిపోతుంది అంటే అసలు గంటల కొద్ది అక్కడే అయిపోతుంది. అది దాటి వెళ్ళాక ఇంకా స్పీడ్ పెంచేసరికి యాక్సిడెంట్స్ కూడా అవుతున్నాయి. సో దానివల్ల చాలా ప్రాబ్లం ఉంది. మా పిల్లల అందరినీ చూసి వాళ్ళ కోసమైనా మీరు తొందరగా ఫ్లైఓవర్ కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను.
అండి, ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే మెట్రో పనులు తొందరగా కంప్లీట్ చేయాలని నిరసిస్తున్నాం. ఎందుకంటే మా పిల్లలు బాగా జర్నీలో ఇబ్బంది పడిపోతున్నారు. వాళ్ళకి నిద్ర కూడా సరిపోవట్లేదు, గంటలు గంటలు జర్నీ.